నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని దేవరపాలెం గ్రామంలో నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని ప్రారంభించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టేందుకు ముఖ్య ఉద్దేశం అనేక మందికి అనేక రకాల జబ్బులు ప్రాథమిక దశలో గుర్తిస్తే ఆ వ్యాధులకు వ్యాధి నివారణ ఉంటుంది. వైద్యం చేయించుకుంటే ఆ వ్యాధి నయమవుతుంది. కానీ అనేక మందికి ఆ జబ్బు ముదిరి చివరి దశ వరకు తెలియక, చివరి దశలో వైద్యం అందక మరణించే పరిస్థితి. ఈ పరిస్థితిని అధిగమించేందుకు ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా నిర్వహించి వ్యాధి నిర్ధారణ పరీక్షల కేంద్రం ఏర్పాటు చేసి మెరుగైన వైద్యం అందిస్తాం. ప్రాథమిక దశలో వ్యాధిని గుర్తించినట్లయితే ఆరోగ్యశ్రీ పరిధిలో ఉంటే వైద్యం చేయించడం, లేని పక్షాన డాక్టర్ల, స్నేహితుల, దాతల సహకారంతో వైద్యం చేస్తానని స్థానిక శాసనసభ్యునిగా మాట ఇస్తున్నానన్నారు. ఈ కార్యక్రమానికి కావాల్సిన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసిన శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ వేమిరెడ్డి సురేంద్ర రెడ్డి మరియు స్థానిక నాయకులకు నా అభిమాన ఈ కార్యక్రమానికి కావలసిన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసిన శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి మరియు స్థానిక నాయకులకు నా అభినందనలు. Rural MLA Kotamreddy Sridhar Reddy.
ఈ వ్యాధి నిర్ధారణ పరీక్షలకి అన్ని రకాల అటు షామియానాలు కానీ ఆ వైద్యులకి సదుపాయాలు కానీ ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు నరసింహకొండ దేవస్థానం మాజీ చైర్మన్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ గ్రామంలో దీన్ని చక్కగా ఒక సమన్వయం చేసినటువంటి వేమిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, పద్మాకర్ రెడ్డి గారికి, బాబు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఈ గ్రామ నాయకులందరికీ ధన్యవాదాలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ దేవరపాలెం గ్రామాన్ని ఎంపిక చేసుకున్నాం. ఈ యొక్క దేవరపాలెం గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ కింద వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేసి అందుకు తగిన వైద్యం అటు ఆరోగ్యశ్రీ కింద, లేదు మెడికవర్ లాంటి కార్పొరేట్ హాస్పిటల్స్, లేదు స్నేహితుల దాతల సహకారంతో ఏర్పాటు చేసి ఈ పైలట్ ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత మళ్ళీ కూర్చుని పరిస్థితి సమన్వయం చేసుకుని ఇంకా ఎక్కడ మనం ఈ వ్యాధి నిర్ధారణ పరీక్ష కేంద్రాలు పెట్టగలుగుతాం అని ఆలోచన చేసి వీలైనంత ఎక్కువగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పిన కూడా మాట ఇస్తూ, హాస్పిటల్ గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మెడికవర్ హాస్పిటల్ అనేది నమ్మకానికి మారుపేరు.
ముందుగా ఈ నారా లోకేష్ గారి ఆరోగ్య రక్ష ప్రోగ్రాము మంచి థాట్ తోని స్టార్ట్ చేసినందుకు టీడీపీ గవర్నమెంట్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కృతజ్ఞతలు. అండ్ ఈ ప్రోగ్రామ్ ని మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మిగతా కార్యకర్తలు అందరూ కలిసి మా ద్వారా మెడికవర్ హాస్పిటల్ ద్వారా అనుకున్నప్పుడు మాకు చాలా ఆనందంగా అనిపించింది. సో ఇదే విషయం మా చైర్మన్ డాక్టర్ అనిల్ కృష్ణారెడ్డి గారు చెప్పినప్పుడు వీలైనంత సహాయం, మన వల్ల అయినంత సహాయం అంతా అందించండి, వీలైనంత సర్వీసెస్ ఏ విలేజ్ అంటే ఆ విలేజ్ లోకి వెళ్ళి ఇవ్వ ఇవ్వవలసిందిగా కోరారు. వీలైన ఉచిత సేవలు ఎన్ని ఉంటే అన్ని మన వల్ల ఎన్ని అన్ని చేసి ఎవరికైనా లేని వాళ్ళకు కూడా మన ఎమ్మెల్యే గారు అన్నట్టు వీలైనంత సహాయం మనం అందిస్తాము. అన్ని రకాల సేవలు, ఉచిత వైద్య సేవలు, మనకి క్యాన్సర్ లో అన్ని రకాల సర్వీసెస్ ఉన్నాయి. అవే కాకుండా సూపర్ స్పెషాలిటీలో అన్ని ఉన్న అన్ని కానీ, కాళ్ళు నొప్పులే కానీ, జ్వరాలే కానీ, లేకపోతే కడుపులో నొప్పులే కానీ, ఏవైనా కానీ ప్రతి ఒక్క దానికి మన దగ్గర డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు. సో ఇది మొదటి క్యాంపు. ఈ క్యాంపు కంటిన్యూగా మేము ఫుల్ సపోర్ట్ ఉంటుంది మెడికవర్. ఇక్కడ ఉన్న మన నెల్లూరు డిస్ట్రిక్ట్ మొత్తం ఎక్కడ మన రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ మనం వీలైనంత సహాయం కల్పిస్తాం. అందరికీ thanks.
నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో హెల్త్ మీద పూర్తిగా నియోజకవర్గం ప్రజలకి భద్రత ఉండాలన్న ఉద్దేశంతో స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీధర్ రెడ్డి గారి సూచన మేరకు నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమాన్ని మిత్రుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారు కన్వీనర్ గా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొట్టమొదటగా దేవరపాలెం గ్రామం నెల్లూరు రూరల్ మండలంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం నిరంతరం దాదాపు రెండు సంవత్సరాల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల్లో, అదేవిధంగా ఇరవై ఆరు డివిజన్లో నిరంతరం కూడా కొనసాగుతుంది. ఎవరినైతే ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చి చూపించుకుంటున్నారో వారందరికీ మళ్ళా వారం పది రోజుల పాటు ఏమేమి అవసరము, ఎవరెవరితో మాట్లాడాలి, ఏదో ఈరోజు పెట్టామా, మీడియాకి మాట్లాడామా, మళ్ళా వదిలేసామా, క్యాంప్ అయిపోతుందని పద్ధతి కాకుండా మొత్తం వచ్చిన పేషెంట్లు వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ డాటా తీసుకుని ఏమేమి జబ్బులు చూపించుకున్నారు, ఆ జబ్బుల గురించి స్థానికంగా ఇక్కడ మాత్రలు ఇస్తే సరిపోయింది, నెల్లూరు హాస్పిటల్లో ఇస్తే సరిపోయింది, మిగతాది ఎక్కడ తీసుకోవాలా అన్న దాని మీద కూడా పూర్తిగా తెలుసుకుని తద్వారా తద్వారా అన్ని విధాల నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల మంచి కోసం, ఎందుకంటే మూడు సార్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు, మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు పెద్ద పెద్ద వారిని కూడా పక్కన పెట్టి మాకు అవకాశం ఇచ్చారు. వారి రుణం ఎంత తీసుకున్నా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల రుణం తీరేది కాదు. నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల బాగోగులు, వారి సంక్షేమం, వారి అభివృద్ధి మా జెండా మా అజెండా. ముఖ్యంగా యువనేత నారా లోకేష్ గారి పేరు ఎందుకు పెట్టామంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు, ఎన్నో అన్యాయాలు, ఎన్నో అక్రమాలు జరుగుతుండేవి. ఆ సందర్భంలో పాదయాత్ర తీసుకుని యువగళం పేరుతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మార్పు తెచ్చిన వ్యక్తి భవిష్యత్ నాయకుడు యువనేత శ్రీ నారా లోకేష్ గారు. ఆయన పేరు మీద ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమం తీసుకోవాలి అని ఆలోచన చేసి నెల రోజుల నుంచి ముందు కూడా డిస్కషన్ చేసినప్పుడు కూడా మొట్టమొదటిగా మెడికవర్ పోయి ఈ విధంగా కార్యక్రమం పెడుతున్నాం సార్, మీరు మాకు అన్ని కూడా హెల్ప్ చేయాలని చెప్పినప్పుడు కూడా నా మీరు ఎక్కడ పెట్టినా కూడా మా వంతు ఎప్పుడు కూడా మీకు ఉంటుంది. ఎందుకంటే మామూలుగా కూడా జనరల్ గా కూడా వాళ్ళకి నేను ఎక్కువ ఫోన్ చేసుకుని సతాయిస్తూ ఉంటాను, వారు డిస్కౌంట్ ఈ రోజు డిస్కౌంట్ లేదు. ఎందుకంటే డైరెక్ట్ ప్రజలతో యాక్సెస్ ఉంది కాబట్టి మాకు నిరంతరం కూడా చెప్తుంటాం. ఈ రోజు ప్రత్యేకంగా మెడికవర్ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఇంత పెద్ద క్యాంప్ కి సహకరించినందుకు డాక్టర్ సురేంద్ర రెడ్డి గారికి కానీ మేడం కానీ ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ కార్యక్రమం ఇంకా కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. రాబో రెండు రెండున్నర సంవత్సరంలో పూర్తిగా అన్ని గ్రామాలు అన్ని డివిజన్లు కూడా కవర్ చేస్తామని చెప్తూ ఈ కార్యక్రమాన్ని గత వారం రోజుల నుంచి కూడా నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ నెల్లూరు రూరల్ డాక్టర్ చక్రవర్తి రెడ్డి గారికి, ఈ గ్రామంలో నిరంతరం కూడా దీని గురించి చేసిన వేమిరెడ్డి సురేంద్ర రెడ్డి గారికి, వారికి సహకరించిన పద్మాకర్ రెడ్డి గారు కానీ, నారాయణ రెడ్డి గారు కానీ, బాబు కానీ, శ్రీనివాసులు కానీ, మిగతా వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన నెల్లూరు రూరల్ మండలం సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, పార్టీ అధ్యక్షులు కానీ, మండలాధ్యక్షులు కానీ, పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.